అందరికీ నేను ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. వేదిక మీదే కాదు, వేదిక కింద ఉన్నటువంటి వాళ్ళు కూడా నాయకురాళ్ళు అనేక మంది ఉన్నారు. మన సుశీలమ్మ గారు పోరాడితే తప్ప సమస్యలు పరిష్కారం కావు అనే దానికి ఇక్కడ మన ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళే ప్రత్యక్షమైనటువంటి నిదర్శనగా మనకు కనిపిస్తారు. ఈరోజు పేపర్లో ఒక ఆమె, ఒక సినిమా యాక్టరు ఒక ప్రకటన చేసింది. సౌందర్య కీర్తి ఆమె పేరు, సౌందర్య కీర్తి అనుకుంటా, కీర్తి సౌందర్య, కీర్తి భట్, కీర్తి భట్ అని ఒక అమ్మాయి, ఒక సినిమా యాక్టరు ఒక ప్రకటన చేసింది. ఏమి ఆ ప్రకటన అంటే, సందర్భం ఏదో తెలియదు కానీ దేశంలో జరుగుతున్నటువంటి అత్యాచారాలు, అన్యాయాల మీద ఈ దేవుడు ఏం చేస్తున్నాడు, ఆపద్బాంధవుడు కదా, కష్టంలో ఉండే వాళ్ళకి మామూలుగా మన వెంకటేశ్వర స్వామిని చూపించి ఏమని చెప్తా అంటే, మొసలి ఏనుగు కాలు పట్టుకుంటే మొసలి గజేంద్ర మోక్షంలో మొసలి లోపలికి లాగుతుంది, ఏనుగు బయటికి లాగుతుంది. లాగి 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 దాని శక్తి హరించిపోయేటప్పుడు నన్ను కాపాడువా తండ్రి అంటే అప్పుడు వెంకటేశ్వర స్వామి వచ్చి చక్రం వదిలి ఆ మొసల్ని సంహరించి ఏనుగును కాపాడతాడు. ఇది మనం రోజు వినేది. లేదంటే ఆపద్బాంధవుడు అనేది మనుషులకు కాదు పేరు, ఆపద్బాంధవుడు అనేది దేవుడికి. దేవుడికి ఎందుకు ఆపద్బాంధవుడు అని పెట్టాడు అంటే ఆపదలో ఉన్నటువంటి ఆదుకునేవాడిని ఆపద్బాంధవుడు అని అంటారు. పసిబిడ్డల్ని అత్యాచారాలు చేస్తూ ఉన్నారు, మహిళల్ని అత్యాచారాలు చేస్తున్నారు. పెద్దవాళ్ళ మీద అత్యాచారాలు చేస్తే కనీసం ఎదుర్కొంటారు, పెనుగులాడతారు, పరిగెత్తారు, వాళ్ళ నుంచి ఎట్లో కూడా తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తారు, వాళ్ళకి అవకాశం అన్నా ఉంటుంది, తెలుస్తుంది ఏం జరుగుతుంది అనేది. పసిబిడ్డల మీద అత్యాచారం చేస్తూ ఉంటే వాళ్ళకి ఏమి తెలుస్తుంది? ఇట్లాంటి వాళ్ళని ఈ దేవుడు ఎందుకు కాపాడడం లేదు, అసలు దేవుడు ఉన్నాడా అని చెప్పి ప్రశ్నించింది. ఇది మౌలికమైనటువంటి ప్రశ్న. దేవుడు అనేవాడు ఉంటే కాపాడాలి కదా, పసిబిడ్డకి ఏం తెలుసు? పసిపిల్లల్ని దేవుళ్ళుగా చూస్తున్నారు. ఈ దేవుళ్ళ మీద అత్యాచారం చేస్తా అంటే ఆ దేవుడు ఏం చేస్తున్నాడు పైన అనేది ఆమె అడిగినటువంటి మౌలికమైనటువంటి ప్రశ్న. ఇది ఎవరో వస్తారు కాపాడతారు అనేది సహజంగా మన మధ్యన ఉన్నటువంటి రకరకాల ప్రచారంలో భాగమే. కానీ మతం అనేది స్త్రీకి వ్యతిరేకమైంది. మతం అంటే మనం వెంటనే ఏమనుకుంటామంటే దేవుణ్ణి నమ్మే వాళ్ళంతా, దేవుడికి దండం పెట్టే వాళ్ళంతా కూడా మేము ఒక మతం కదా అని అనుకుంటారు. నీ విశ్వాసం వేరు, మతం వేరు. మతం వేరు, మతోన్మాదం వేరు. ఈరోజు మతోన్మాదం రాజ్యం ఏలుతా ఉంది. మతమేమి నువ్వు ఇట్టుండు అట్టుండు అని ఏమీ చెప్పలేదు. మతం పేరిట కొన్ని శాసనాలు చేయబడినాయి. ఆ శాసనాలు మనం మతం అనేటువంటి ఒక దాంట్లో బంధించబడి అది ఏ మతమైనా స్త్రీకి వ్యతిరేకమైంది.
ఈరోజు మగవాడి ఆయుష్ బాగా ఉండాలి, నా మొగుడు చాలా బాగుండాలని చెప్పి వరలక్ష్మి వ్రతం చేపిస్తూ ఉంటాం. వరలక్ష్మి వ్రతం అందరూ చేస్తూ ఉంటారు కదా. నా భార్య బాగుండాలనే వ్రతం ఏదన్నా ఒకటి ఉందా ఈ దేశంలో? ఏమైనా ఉందమ్మా? వీళ్ళ మొగుళ్ళు తాగేసినా, తిరుగుబోతులైనా, తిండిబోతులైనా, ఎన్ని రకాల అనారోగ్య సమస్యలు ఉన్నా ఆయన మాత్రం ఆయుష్తో నిండు నూరేళ్ళు బతకాల. ఏమి ఏ రకమైనటువంటి సమస్యలు లేకపోయినా ఏమైనా ఎవరు కాపాడాలని అర్థం కాదు. అంటే ఇవి రాయేసింది పితృస్వామిక సమాజం, పురుషుడే. దేవుడు కూడా పురుషుడే, మీకు తెలుసో తెలుదో. ఏ మతంలోనైనా దేవుడు పురుషుడే. నువ్వు ఇస్లాంకు పో, ఇస్లాంలో దేవుడు పురుషుడే. క్రైస్తవానికి పో, అక్కడ దేవుడు పురుషుడే. మహిళా పూజారులు ఎక్కడైనా ఉండారమ్మా? ఎందుకు లేరు? మన తిరుచానూరులో పద్మావతి దేవికి బట్టలు మార్చేది ఎవరు, మహిళలా పురుషుడా? పురుషుడే కదా. ఎందుకు మహిళలు లేరు? ఎప్పుడన్నా ఆలోచించారా మీరంతా కూడా? మహిళా దేవుడికి పురుషులు ఎందుకు బట్టలు మార్పిస్తారు? అదే, అందుకనే ఆ విషయం చెప్పడానికే నేను ఇవన్నీ మాట్లాడుతూ ఉండేది. కారణం ఏమంటే మతం కొన్నిటి నిర్ణయించేసింది. పుడతానే మహిళలు బొట్టుతో ఏం పుట్టరు కదా, బిడ్డలు అందరూ మామూలుగానే పుడతారు. బొట్టు మళ్ళీ మీకు అదనంగా వచ్చి చేరుతుంది, పూలు వచ్చి చేరతాయి, గాజులు వచ్చి చేరతాయి, రకరకాల ఇవన్నీ వచ్చి చేరతాయి. భర్త చనిపోతేనే అవన్నీ తీసేయాలని చెప్తారు. ఇవి ఎక్కడ రాయలా, మనం రాసి పెట్టుకున్న మతంలో ఉన్నటువంటి. ఇప్పుడు అవన్నీ మనం మాట్లాడుకుంటున్నాం. ఇంత మునుపు చెప్పారు కదా, సతీ సహగమనం అది, భర్త చచ్చిపోతే భార్య బతకడానికి వీల్లేదని చెప్పి. మహిళ భర్తతో పాటు చనిపోవాలి, చితి మీదకి ఎక్కి కాలి బూడిదైపోవాలి, అది మతం చెప్పింది. ఇప్పుడు ఒప్పుకుంటాం ఎవడైనా? ఒప్పుకునే వాళ్ళు ఉండారు. సతీ సహగమనం ఉండాలని చెప్పి బీజేపీ ఎంపీ ఒక ఆమె మాట్లాడింది, ఒక సాధు. ఆమె మాత్రం చచ్చిపోవాలి, ఆమె బాగానే ఉంది, అందరికీ చెప్తుంది ఆమె, ఈ దేశంలో మళ్ళీ సతీ సహగమనం రావాల్సిందే అని చెప్పేసి. ఇప్పుడు ఇస్లాంలో ఉంది, ఇస్లాంలో మొత్తం మీరు బుర్కా వేసుకోవాలని చెప్పి చెప్తారు. సూర్యరశ్మి తగలకపోతే, డి విటమిన్ కనుక లేకపోతే ఎన్ని రకాల జబ్బులు వస్తాయనేది మనం శాస్త్రీయంగా చూస్తాం. కానీ వాళ్ళ నత్యధికుల్ని లోపల వేసేసి వాళ్ళ దేహంతో పాటు ఆలోచనకు కూడా ముసుగే వేశారు.
ఇరాన్లో ఒక మహిళా జర్నలిస్ట్ ఒక ఆమె, మొహమ్మదీ ఆమె పేరు, ఆమె హిజాబ్కు వ్యతిరేకంగా, ఈ ముసుగులకు వ్యతిరేకంగా పోరాటం చేసింది. ఈడ మాట్లాడడం చాలా తేలిక, కర్ణాటకలో మాట్లాడడం తేలిక, ఆంధ్రాలో మాట్లాడడం తేలిక, ఇరాన్లో, ఇరాక్లో, లేదంటే ఈ అబుదాబి కంట్రీలో మాట్లాడడం చాలా కష్టం. ఎందుకనంటే శిక్షలు మామూలుగా ఉండవు అక్కడ. ఆమెకి హిజాబ్ను వ్యతిరేకించిందని చెప్పి 153 కొరడా దెబ్బలు కొట్టారు నిలబెట్టి అందరూ చూస్తుండగా. ఆ అమ్మాయి కూడా చాలా వయసు, చాలా చిన్న వయసు ఆ అమ్మాయికి, చాలా బాగుంటుంది మా మహిళా జర్నలిస్ట్ ఆమె. అట్లాంటి ఆమెని నడి రోడ్లో పెట్టి 153 కొరడా దెబ్బలు కొట్టారు. ఆ తర్వాత 31 ఏళ్ళు జైలు శిక్ష వేశారు. నువ్వు ఎన్ని సంవత్సరాలైనా ఎయ్యి, ఎన్ని కొరడా దెబ్బలైనా కొట్టు, నన్ను ఇక్కడికిక్కడే చంపేసినా సరే హిజాబ్కు వ్యతిరేకంగా నేను మాట్లాడుతూనే ఉంటా అని చెప్పింది. అట్లాంటి వాళ్ళు మనకు ఆదర్శం. ఇట్లాంటి మూఢ విశ్వాసాలకు వ్యతిరేకంగా, మూఢ నమ్మకాలకు వ్యతిరేకంగా, మూఢత్వానికి వ్యతిరేకంగా, ఈ సాంప్రదాయాల పేరుతో మహిళల్ని బంధించే వాటికి వ్యతిరేకంగా నేను పోరాడుతూనే ఉంటానని చెప్పి ఆమె చెప్పింది. ఇట్లాంటి వాళ్ళు మనం ఇన్స్పైర్గా తీసుకోవాలి. అందుకనే మహిళా దినోత్సవం రోజున మనం ఏమి చేయాలనంటే, మహిళా దినోత్సవం అంటే ఇంత మునుపు మనోళ్ళు చెప్పారు, బాగా ఇది ఒక ఈవెంట్ లాగా అయిపోయి మహిళా దినోత్సవం అంటే చాక్లెట్లు పంచుకోవడం, సన్మానాలు చేసుకోవడం, కేకులు కట్ చేసుకోవడం, ఒకరికొకరు మంచి సినిమా పాటలు పెట్టి డ్యాన్సులు వేసుకోవడం. ఇంత మునుపు జబర్దస్త్లో మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా స్పెషల్ అంటే మగవాడిని ఎవడిని వేదిక మీదకి లేకుండా మొత్తం వాళ్ళే నడిపేటట్టుగా ఒకరికొకరు జోకులు వేసుకుంటా అని చెప్పి కొన్ని ప్రోగ్రాములన్నీ వచ్చినాయి. అంటే మహిళా దినోత్సవం అంటే ఆడుతూ పాడుతూ ఇది చేయడం తప్ప ఇంకొకటి కాదన్నట్టుగా తయారు చేశారు. మహిళా దినోత్సవం అంటే హక్కుల కోసం పోరాటం. UNO, United Nation of Organization, ఐక్యరాజ్య సమితి ఏమని ప్రకటించిందంటే ఇన్స్పైర్ అండ్ ఇంక్లూజన్ అని చెప్పింది. ఒక స్ఫూర్తిదాయకంగా, ఒక ప్రేరణ ఆధారంగా మొత్తం ప్రపంచంలో సమానత్వం కోసం పోరాడాలని చెప్పి పిలుపునిచ్చింది. ఈరోజు ఐక్యరాజ్య సమితి ఆ మాట ఎందుకు చెప్పాల్సి వస్తూ ఉంది? ఈ 156 దేశాల్లో లింగ సమానత్వం, ఆడవాళ్లకు మగవాళ్లకు మధ్యన సమానత్వం ఎట్లా అని చెప్పి ఒక లెక్కలు తీస్తే, 156 దేశాల లెక్కలు తీస్తే మన స్థానం ఎంత వచ్చిందో తెలుసా? 140వ స్థానం వచ్చింది మనకు. ప్రపంచంలో నెంబర్ 1 దేశం మంది. 141 కోట్ల మంది జనాభా ఉండేది. 94 కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. దాంట్లో 50% అబోవ్ మహిళా ఓటర్లు ఉన్నారు. 50% మంది ఓటర్లు ఉంటే 50% మంది ఓటర్లు ఎంతమందిని ఎన్నుకుంటారో తెలుసా పార్లమెంట్కి? 15% మందిని.
అసెంబ్లీకి ఎంతమందిని ఎన్నుకుంటున్నారో తెలుసా? 10% మందిని. అందుకని రిజర్వేషన్లు పెట్టండి పార్లమెంటుకి అసెంబ్లీకి అని చెప్పి పోరాడుతూ ఉంటే ఎప్పటి నుంచే 1996 నుంచి 27 సంవత్సరాలుగా పోరాటం చేస్తూ ఉంటే ఈ రోజు దాకా ఆ బిల్లు ఆమోదం పొందదు. 24 ఎన్నికల్లో అవుతుందా అని అంటే 24 లేదు, 29 కంట. 29 కూడా కాదు, ఇప్పుడు నియోజకవర్గాల పునర్విభజన తర్వాత 2034 నాటికి అవుతుందని. అంటే 1996తో ప్రారంభిస్తే ఇంకా 40 ఏళ్ళైనా అయ్యే పరిస్థితులే. ఓటింగ్ ఎప్పుడు వచ్చింది తెలుసా మహిళలకి? మన దేశంలో కూడా 1940 తర్వాతనే వచ్చింది. కానీ ప్రపంచంలో మొట్టమొదట మహిళలను గుర్తించి ఓటిచ్చింది ఎవరో తెలుసా? ఎర్రజెండా రష్యాలో గుర్తించి 1916లోనే ఎర్రజెండా నిర్ణయించింది మహిళలకు ఓటు హక్కు అని. ఓటు హక్కు ఇవ్వడమే కాదు, ఇప్పుడేదో పాలకులందరూ చెప్తా ఉంటారు మేము మహిళలకి పట్టాలు ఇస్తున్నాము, ఇళ్ల స్థలాలు ఇస్తున్నాము, లేదంటే ఆస్తిలో భాగం చెప్తున్నాం అని చెప్పి. ఎన్టీ రామారావు వచ్చి ఆస్తిలో సగభాగం అనేటప్పటికి అబ్బా ఈయన విప్లవకారుడు, వీరుడు అని చెప్పి మనమంతా కూడా చాలా మంది మాట్లాడుకున్నాం. ఈ దేశంలో చాలాసార్లు ఇప్పటికీ 33% రిజర్వేషను మహిళలకి ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, లేదంటే సర్పంచ్లుగా, వార్డు మెంబర్లుగా మొట్టమొదట ఈ దేశంలో ప్రవేశపెట్టింది ఎవరో తెలుసా? బెంగాల్లో సిపిఎం పార్టీ అధికారంలో ఉంటే ఆడ ప్రవేశపెట్టబడింది. ఈ రోజుకి హైయెస్ట్ రిజర్వేషన్ ఇస్తున్నటువంటిది ఎవరు తెలుసా? కేరళ రాష్ట్రంలో అక్కడ ఉన్నటువంటి సిపిఎం నాయకత్వంలో ఉన్న అక్కడ ఉన్న ప్రభుత్వం 50% రిజర్వేషన్ ఇస్తా ఉంది ఈ రోజుకి. అక్కడ 21 సంవత్సరాలు కూడా నిండినటువంటి ఆమె తిరువనంతపురంలో మేయర్ అయింది, మొట్టమొదటి మేయర్. డిగ్రీ రెండో సంవత్సరం చదివేటప్పుడే మేయర్ అయింది ఆమె. ఈ రకంగా ఎర్రజెండా అంతటి ప్రాధాన్యతనిస్తా ఉంది. ఈరోజు దేశంలో బీజేపీ అధికారంలో ఉంది. బీజేపీ అధికారంలో ఉండి ఏమి నేర్పిస్తా ఉంది జనానికి? జనానికి ఏమి నేర్పిస్తా ఉందనంటే మహిళలు ద్వితీయ పౌరులు అని చెప్తా ఉంది. ఏ మతమైనా అదే చెప్పేది. మహిళలు ఇట్లా ఉండడానికి వీల్లేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇంత మునుపు చెప్పారు కదా, మహిళనేమో పుడతానే బిడ్డగా ఉన్న సమయంలో తండ్రి సంరక్షణలో, యవ్వనంలో భర్త సంరక్షణలో, వృద్ధాప్యంలో కొడుకు సంరక్షణలో, మగోడు సంరక్షణలో పుట్టినప్పటి నుంచి సచ్చేదాకా మగవాడి సంరక్షణే తప్ప ఏమకంటూ ఒక జీవితమే లేదని చెప్పి చెప్తున్న దాన్ని సమర్థిస్తున్న పార్టీ ఈరోజు దేశంలో మనల్ని పరిపాలన చేస్తా ఉన్నది. మనుధర్మ శాస్త్రం, ఇంతకుముందు మనుధర్మం మనుధర్మం అని చెప్పారే, మనుధర్మంలో చెప్పేది ఏమంటే మహిళకి ఎవరికి స్వాతంత్రం, వాళ్ళ హక్కు ఉండకూడదు, మాట్లాడే స్వేచ్ఛ కూడా లేదు వాళ్ళకని చెప్పి. ఈరోజు దేశంలో మణిపూర్లో జరిగినటువంటి హింస మీకు అందరికి గుర్తుంటుంది. 24 సంవత్సరాల వయసు ఉన్నటువంటి మహిళని బట్టలు ఊడదీసి 2 కిలోమీటర్ల పాటు వేలాది మంది మగవాళ్ళు నడిపించుకుంటా వచ్చినటువంటి దేశంలో మనం జీవిస్తున్నాం. 75 సంవత్సరాల స్వాతంత్రం తర్వాత మనం చూస్తున్నాం ఇట్లాంటివన్నీ కూడా. దీనికి ఎవరు నాయకత్వం ఇస్తానంటే అక్కడ బీజేపీ నాయకత్వం వహించి ఆ పసిబిడ్డని, ఆ ఆడబిడ్డని 2 కిలోమీటర్ల పాటు నడిపించింది. ఇట్లాంటి ఒకటి కాదు, రెండు కాదు. ఇంత మునుపు సాయి చెప్పింది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఎట్లక్కడ మహిళల పట్ల వేరే మతంలో ఉన్నటువంటి ఉన్నారని చెప్పి కడుపుతో ఉన్నటువంటి ఒక ముస్లిం మహిళని ఆ గర్భాన్ని చీల్చి గర్భంలో ఉన్నటువంటి పసిబిడ్డని నేలకు వేసి కొట్టినటువంటి మతోన్మాదులు ఉన్నటువంటి దేశంలో వాళ్ళ పక్కన మనం జీవిస్తున్నాం అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మనకందరికీ చాలా ఏముంది, తెల్లారితలేస్తే తినేస్తాం, డ్యూటీకి పోతాం, సాయంత్రం మళ్ళా వచ్చేస్తాం, మన బిడ్డల్ని మనం ఏదో చూసుకొని పోతామని చెప్పి చెప్పుకుంటూ ఉంటాం. కానీ ఈరోజు మనం బిడ్డల్ని ఎట్లా పెంచాలా, ఏ రకంగా చూపించాలా, ఏది మంచి ఏది చెడు అని చెప్పాలన్నటువంటి దాంట్లో చాలా మందికి అర్థం కావడం లేదు. ఆడబిడ్డలు ఎప్పుడు వాళ్ళు చిన్నవాళ్ళుగానే ఉండాలా, వాళ్ళు మగవాళ్ళతో సమానం కాదనేది మగవాళ్ళు చెప్పేది కాదు, ఆడవాళ్ళే చెప్తా ఉండరు. ఆడవాళ్ళు ఏం పని చేయాలా, మగవాళ్ళు ఏం పని చేయాలనే విషయాన్ని ఈరోజు మహిళలే ఆటంకాలు సృష్టించి చెప్తున్నటువంటిది అనేకం మనం చూస్తున్నాం. ఇట్లాంటి వాటి అన్నిటి మీద పెద్ద చర్చ ఈ సందర్భంలో జరగాల్సినటువంటి అవసరం ఉంది. రిజర్వేషన్ల గురించి చెప్పాను, నిరుద్యోగం గురించి. ఈరోజు దేశంలో నిరుద్యోగం తాండవిస్తూ ఉంది. 49% మందికి డిగ్రీలు చదువుతున్నటువంటి వాళ్ళందరూ డిగ్రీ పూర్తయిన తర్వాత ఉద్యోగాలు లేవు. 89%, 100కి 89 మంది ఉద్యోగం లేకుండా బయట నిలబడుకొని ఉన్నారు. ఇక్కడ మన ఇంట్లో కూడా ఉంటారు బిడ్డలందరూ కూడా. చదువుకున్నటువంటి వాడికి ఆటోమేటిక్ ఎందుకు ఉద్యోగం రాదు? పని చేస్తామనే వాళ్ళకి ఉద్యోగం రాదు. పని పాట లేకుండా నిన్న చూశారు, ఆ అంబానీ, ముఖేష్ అంబానీ కొడుకు పెండ్లి కూడా కాలే ఇంకా, ప్రీ వెడ్డింగ్ షూట్ అనే పేరుతో జరిగింది. 1000 కోట్లు ఖర్చు పెట్టారంట. 1000 కోట్లు అనేది మనం చూస్తున్నా, నేను ఇంకా దాని డీటెయిల్స్ చూడాల. ఈరోజు 1000 కోట్లు ఖర్చు పెట్టగలిగి పెళ్లి చేసే వాళ్ళు ఉన్నారు ఈ దేశంలో. 1000 రూపాయలు ఖర్చు పెట్టి మంగళసూత్రం కొనలేనటువంటి వాళ్ళు కూడా ఈ దేశంలో ఉన్నారు. రోజుకు 75 రూపాయలే ఆదాయం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు ఈ దేశంలో. రోజుకు 1600 కోట్ల రూపాయల ఆదాయం కలిగినటువంటి వాళ్ళు ఈ దేశంలో ఉన్నారు. 116 రూపాయల ఆదాయం లేనటువంటి వాళ్ళు ఈ దేశంలో ఎంతమంది ఉన్నారు? 70, నేను చెప్పేది కాదు ఇది, టెండూల్కర్ కమిటీ ఒక పార్లమెంటుకు ఒక నివేదిక ఇచ్చింది. ఈ దేశంలో 70 రూపాయల ఆదాయం లేనటువంటి వాళ్ళు ఈ దేశంలో ఎంతమంది ఉన్నారంటే 70 కోట్ల మంది ఉన్నారంట. ఒక్క అదాని అనేవాడికి 116 కోట్ల రూపాయల ఆదాయం వస్తా ఉంది. వీటన్నిటి మీద ఎవరు చర్చించాలి? అసమానతలనంటే మహిళలకు ఉన్నటువంటి అసమానతలే కాదు, ఈరోజు దళితులు, గిరిజనులు, లేదంటే బలహీన వర్గాలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు చాలా తీవ్రమైనవి.
దళితులు వాడే ఒక బానిస, వ్యవసాయ కూలీ వాడే ఒక బానిస, ఆ బానిసకు మరో బానిస మహిళ. ఇంట్లో ఇంత మునుపు మునిలక్ష్మి గారు చెప్పారు, ఎన్ని రకాల పనులు ఎంత ఆదాయం ఇచ్చేయాలని చెప్పి చెబుతాం ప్రస్తావన చేసింది. ఈరోజు అవకాశాలు ఇస్తే అద్భుతాలు సృష్టిస్తారనే దానికి జమ్మూ కాశ్మీర్లో శీతల్ అనే ఒక అమ్మాయి పుట్టుకతో రెండు చేతులు లేవు. ఆ అమ్మాయికి ఫుల్ ట్రైనింగ్ ఇచ్చి ఎక్స్పర్టైజ్ చేస్తే ఈరోజు చేతులు ఉన్నటువంటి వాళ్ళు విలువిద్యలో ఫెయిల్ అయితే కాళ్లతో విలువిద్య చేసి 2 స్వర్ణాలు ఆస్ట్రేలియా గేమ్స్లో ఆమె గెలిచింది. అంటే మీరు చూడండి, మనం ఇట్లాంటి శీతలు ఒకటే కాదు, 100 మంది పేర్లు చెప్పచ్చు మనం. క్రీడల్లో ఏ రకమైనటువంటి దౌర్భాగ్యం ఉంది అనేది మనం చూసాం నిన్న మొన్నటి దాకా జరిగినటువంటి చర్చలన్నిటిలో. ఇట్లాంటివన్నీ వరుసగా మనం అనేకం చెప్పచ్చు. ఇక్కడ నేను కోరేది ఏమంటే, హక్కుల కోసం పోరాటమే కాదు, హక్కుల కోసం ఎవరైతే నిజాయితీగా పోరాడుతున్నారో వాళ్ళ వైపు చూడాలి. ఈ సమాజం ఆ చూపు రావాలి. కళ్యాణకట్టలో ఎంత దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో మేమందరూ ప్రత్యక్షంగా చూసాం. ఇక్కడ ఉన్నారు మనోళ్ళందరూ కూడా, రాధాదేవి గారు లేకపోతే సుమతి, ఇక్కడ చాలా మంది లీడర్లు వాళ్ళందరూ ఉన్నారు. ఎంత అన్యాయంగానంటే కేవోడి అనే పేరు పెట్టి మహిళల్ని ఎంత అవమానకరంగా వ్యవహరిస్తున్నారు. బట్టలు ఊడదీసి ఆడ చెక్కింగ్లు చేస్తారు. ఏమంటే డబ్బులు తీసుకుంటారని చెప్పేసి, గుండు కొడితే డబ్బు తీసుకుంటారని చెప్పి వీళ్ళని తీసుకెళ్ళి అంతా మొత్తం తనిఖీ, బట్టలిప్పి తనిఖీ చేసే సిస్టమ్ ఈ ఇప్పటికీ వెంకటేశ్వర స్వామి దగ్గరే జరుగుతోంది. ఈ రకమైనటువంటి అన్యాయమైనటువంటి పద్ధతి ఎవడు ప్రశ్నించాలా? ఇంత మునుపు ఈవో మహిళ ఉందా లేదా అని అడిగినారు కదా. చైర్మన్ ఇప్పటి వరకు మహిళ అయిందా? టీటీడీ చైర్మన్ మహిళ అయిందా? జేఈఓ సదాభార్గవి తిరుపతిలో ఉన్నింది, కొండ మీద జేఈఓ అయినారా? చైర్మన్ గాల, ఈఓ గాల, జేఈఓలు గాల. ఎందుకనంటే బహిష్ట అవుతారంట. బహిష్ట అవుతారు కాబట్టి మహిళల్ని రానిలేదని చెప్పి చెప్తున్నారు. కళ్యాణ కట్టలో గుండు కొట్టడానికి కూడా ఎందుకు మహిళలు అర్హులు కాదని చెప్పారు తెలుసా? బహిష్ట అవుతున్నారు కాబట్టి, వీళ్ళు నెలసరి సమస్యలు ఉంటాయి కాబట్టి వీళ్ళు వచ్చి గుండు కొట్టడానికి లేదు, మొత్తం అపవిత్రం అయిపోతుంది అని చెప్పి మాట్లాడారు. ఆగమ శాస్త్రం ఒప్పుకోలేదని చెప్పి. ఇప్పుడు ఏ శాస్త్రం ఒప్పుకుందని చెప్పి కొండ మీద గుండు కొట్టుకోవడానికి మహిళల దగ్గరికి పోటీలు పడి పోతాను, ఎందుకంటే బాగా స్మూత్గా చేస్తారు, వాళ్ళైతే బాగా చేస్తారని చెప్పి ఇప్పుడు వస్తున్నారు అందరూ కూడా. మహిళలందరూ మహిళల దగ్గరికి వచ్చి ఈరోజు గుండు చేసుకుంటారు. ఎక్స్పర్టైజ్ అయిపోయినారు బ్రహ్మాండంగా, ఆడ అవకాశం ఇచ్చేశారు. అంటే బహిష్టు అనే ఒకే ఒక కారణం. బహిష్టు అంటే నీలో ఉన్న రక్తమే కదా బయటకు వస్తుంది, మగవాళ్ళలో ఉండదా రక్తం? చీము రక్తం మగవాడికి ఉండదు, చీము రక్తం ఎవరికైనా ఉంటుంది. కానీ ఆ పేరు పెట్టి మగవాడు ఎన్ని అక్రమాలైనా చేయొచ్చు, ఎన్ని తప్పులైనా చేయొచ్చు, ఎన్ని అహంకారపూరితమైనవైనా చేయొచ్చు, వాడు మాత్రం కంకణం కట్టుకొని దేవుడి దగ్గర కూర్చోవచ్చు. మహిళ కేవలం బహిష్ట అనే ఒకే ఒక్క కారణంతో ఆమెను అక్కడ కూర్చోబెట్టాను. నేను మహిళా పూజారులు అనేది కూడా అందుకే. శాస్త్రం ఒప్పుకోదని చెప్పానంటే ఏంటంటే మహిళల్ని ఇంట్లో కట్టేసి ఉన్నారు, వాళ్ళ బయటికి రానివ్వడంలే. రానివ్వకపోవడానికి ఈ శాస్త్రాలన్నీ పెట్టింది. మహిళ ఒక సరుకు, వాడికి ఒక వస్తువు, మిగిలిన అన్ని వస్తువుల్లాగే పురుషుడికి ఒక వస్తువు తప్ప ఆమెకి హక్కులు లేవు. అందుకని ఇవన్నీ రాశారు. ఈ రాసినటువన్నీ ఇంకా కొనసాగుతున్నాయి. చాలా మందికి తెలియంది ఏమంటే ఇవన్నీ రాశారని తెలియదు. ఈ శాస్త్రము దేవుడు చెప్పినాడు, కూర్చొని దేవుడు ఇవన్నీ రాపిచ్చినాడు ఎవడి దగ్గర, అవన్నీ మనం పాటిస్తున్నాం. వీటిని వ్యతిరేకిస్తే దేవుడిని వ్యతిరేకించినట్టే, వీటిని మాట్లాడితే తప్పు చేసినట్టే అని చెప్పే భావన ఇప్పటికీ బలంగా ఉంది. కాబట్టి ఈరోజు ఈ అన్యాయాలు, అక్రమాలు, అధర్మాలన్నీ యథేచ్ఛగా సాగుతూ ఉన్నాయి. పరిపాలకుణ్ణి దేవుడిగా పూజించారు, ప్రభువు దేవుడు అని చెప్పాడు, చక్రవర్తి అనేవాడు దేవుడు అని చెప్పిన తర్వాత ఇంక దేవుడు ఏం చెప్తే అదే. ఇప్పటికీ ఆ భావన ఉంది. ఎవడు ఎన్ని కోట్లైనా సంపాదించుకోవచ్చు, ఎంతైనా తినేయచ్చు, వాడు రాజు కాబట్టి దేవుడు, వాడు ఏమైనా చేయొచ్చు అన్నటువంటి భావన ఇప్పటికీ బలంగా ప్రజల్లో ఉంది కాబట్టే ప్రశ్నించలేనటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అందుకనే ఈ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు మనం అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, మొన్న కరకంబాడిలో కంటిన్యూగా ఎన్ని రోజులు ప్రకాష్ ఉంది మనోళ్ళు? 52 రోజులా? 32 రోజులు ఒక గుట్ట మీద, ఒక కొండ మీద ఉన్నారు మహిళలంతా కూడా. రేయింబగుళ్ళు ఉన్నారు. రేయింబగుళ్ళు ఒక గుట్ట మీద కనీసం బాత్రూమ్ లేదు, లెట్రిన్ పోయేదానికి లేదు, తాగేదానికి నీళ్లు లేవు. 4,500 మంది ఆ గుట్ట మీద ఉన్నారు. కారణం ఏమంటే ఇళ్ల స్థలం కావాలని. ఇళ్ల స్థలం ఇవ్వాల్సిన బాధ్యత ఎవరిది అంటే, ఇప్పుడు ఎర్రజెండా ఉంది కాబట్టి పోరాడుతున్నాం కాబట్టి ఎర్రజెండా నాయకత్వాలు అందరూ ఉండాలని. ఇళ్ల స్థలం ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఎవరిదంటే ప్రభుత్వానిది. ప్రభుత్వం ఎందుకు ఇవ్వదు? చదువు చెప్పే బాధ్యత ఎవరిది? వైద్యం చేయాల్సిన బాధ్యత ఎవరిది? ఇంటి స్థలం ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఎవరిది? ఇవన్నీ ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. అవన్నీ మా బాధ్యత లేదు, అవన్నీ వ్యాపారం చేసుకుంటామని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. ఇవన్నీ చూసుకుంటే మిగిలిన విషయాలన్నీ సెకండరీ అయిపోతాయి. ఈరోజు మీరు 1920లో రష్యాలో విప్లవం జయప్రదమైన తర్వాత బిడ్డలందరినీ చూసుకునే బాధ్యతని అక్కడ ప్రభుత్వం తీసుకునింది, కమ్యూనిస్ట్ పార్టీ తీసుకుంది. వీళ్ళందరూ డ్యూటీలు పోవచ్చు. పిల్లల్ని చూసుకునే బాధ్యత ప్రభుత్వం తీసుకునింది, చదివించే బాధ్యత ప్రభుత్వం తీసుకునింది. ఈరోజు 1920 ఆ చరిత్రను ఒకసారి మీరు పరిశీలన చేస్తే అక్కడ చేసిన నిర్ణయాలన్నీ పంచవర్ష ప్రణాళికని మన దేశంలో అంతా అమలు చేయడం కోసం పోటీలు పడినారు అందరూ. అవన్నీ అక్కడి నుంచి దిగుమతి చేసుకునేటివి. ఈరోజు అట్లాంటివి అనేకం మనం చెప్పుకోవచ్చు. ఈ సమస్యలన్నిటికీ మూలం ఎక్కడుందనంటే ఈ విధానంలో ఉంది. ఎవరైతే మనల్ని పరిపాలన చేస్తున్నారో వీళ్ళందరూ ఒక్కొక్కసారి ఒక్కొక్క నాయకుడు కనిపిస్తూ ఉంటాడు. మోడీ అంటాడు, మళ్ళీ ఇంకొక ఆయన అంటాడు, ఇంకొక ఆయన అంటాడు. ఇప్పుడు జనసేన పవన్ కళ్యాణ్, లేదంటే ఈయన చంద్రబాబు నాయుడు, మోడీ ముగ్గురు కలిసి మన రాష్ట్రం మీదకి వస్తున్నారు. అంత మునుపు జగన్మోహన్ రెడ్డి, అంత మునుపు వాళ్ళ నాయన, అంతకుముందు కాంగ్రెస్లో రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి. పార్టీలు చాలా మారిపోతున్నాయి, ముఖ్యమంత్రులు చాలా మారిపోతున్నారు, మన తలరాతలు మాత్రం మారడం లే. కారణం ఏమి? ఇన్ని పార్టీలు మారుతా ఉన్నాయి, ఎంతమంది ముఖ్యమంత్రులు మారుతా ఉన్నారు, ఎంతమంది ప్రధానమంత్రులు మారుతా ఉన్నారు అని అంటే ఇవన్నీ ఒక తానులో గుడ్డలు. వీళ్ళందరి విధానాలు ఒకటే. వీళ్ళు ఎవరు మారినా అంగన్వాడీ టీచర్కి మాత్రం జీతం పెరగడంలే, అంగన్వాడీ టీచర్కి మాత్రం పర్మనెంట్ కావడంలే, కళ్యాణ కట్టడం వాళ్ళకి జీతం పెరగడంలే, వాళ్ళకి పర్మనెంట్ కావడంలే, లేదంటే ఒక స్కీమ్ వర్కర్కి ఏమి మేలు జరగడంలే, లేదా ఒక రోజువారీ కూరగాయలు అమ్ముకునే వాళ్ళకి ఏం పెరగడంలే, లేదంటే పెట్రోల్ డీజిల్ ధరలు ఒక్కసారిగా తగ్గిపోవడంలే, జిఎస్టీ నుంచి మినహాయింపు లభించడంలే, సారాయి ఈరోజు ఏర్లై పారుతుంది, ఏ పార్టీ ఉన్నా ఏర్లై పారుతుంది, అదే ప్రధానమైన ఆదాయ వనరుగా ఉంది. ఇట్లాంటి పరిస్థితి ఎందుకు ఉందంటే ప్రజల గురించి, వాళ్ళ జీవితాల గురించి పట్టించుకొని దానికి అవసరమైనటువంటి నిర్ణయాలు చేయాలన్నటువంటి పద్ధతి కాకుండా అదానీలు, అంబానీలు, పెద్ద పెద్ద వాళ్ళకి మేలు జరిగేటువంటి వాటి చుట్టూ ఉంది కాబట్టే ఈరోజు ఈ రకమైనటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి ఉంది. అందుకని అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున మనం ఆలోచించాల్సింది, నిర్ణయం చేసుకోవాల్సింది ఏమంటే ఈ అసమానతలకు వ్యతిరేకంగా పోరాడాలి. అసమానతలకు వ్యతిరేకంగా పోరాడే వాళ్ళతో కలిసి మనం ప్రయాణం చేయాలి. ఇట్లాంటి పోరాటాల్లో ఎదుర్కొని, ఎదురొడ్డి నిలబడి పోరాడుతున్నటువంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని పోరాటాల్ని మరింత పెంచాలనేది మన లక్ష్యంగా పెట్టుకొని చేయాలని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు, నమస్కారం.